నా పేరు రాజశేఖర్ రెడ్డి. మాది ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ, చెన్నూరు దగ్గర ఉండే షుగర్ ఫ్యాక్టరీనే. ఈయన మామూలుగా పిల్లల కోసం ముక్కునేసి ఇప్పటికి పదహైదు సార్లు గిరి ప్రదక్షిణ చేసిండు అనమాట. పిల్లలు పుడితే పదహైదు సార్లు పదహారు సార్లు చేస్తా అని చెప్పి ఈయన ప్రతిసారి వస్తా అంటే కనుక నేను కూడా ఒకసారి వచ్చేసి తిరిగితే మంచిదని చెప్పేసి నేను కూడా వచ్చినాము. చూడ్డానికి కూడా చుట్టుపక్కల గిరి ప్రదక్షిణకు బాగుంది, తిరగడానికి కూడా. నేను ఇంతకు ముందు కూడా ఒకసారి తొంభై తొమ్మిదిలో ఒకసారి వచ్చిన, అప్పుడు రోడ్లు వసతి కూడా సరిగా లేదు. ఇప్పుడైతే తిరగడానికి చాలా బాగుంది. టెంపుల్స్ కూడా చూడ్డానికి మనకు ఎక్కడ తిరుపతి ఎక్కడ కంటే కూడా ఇక్కడ చూడ్డానికి చాలా బాగున్నాయి టెంపుల్స్ కూడా. చాలా మందికి అయితే ఐడియా లేదు ఇక్కడ. ఆ, ఇక్కడ పక్కనే పెన్నా నది చూడడానికి లొకేషన్ ఇది కానీ, చుట్టూ చిన్న చిన్న గుడులు కానీ, మన చెన్నూరులో ఉంది ఇక్కడ పుష్పగిరి అనేది కూడా చాలా మందికి తెలియదు. నేనే వచ్చి ఈసారి చాలా వండర్ అవుతాను, ఇంత పుణ్యక్షేత్రం మన ఊరు దగ్గరలో ఉందా అని చెప్పేసి. అదేనా.